పెన్షనర్స్కి భారీ మార్పులు జనవరి ఒకటి అమలు అనే ఒక సంచలన breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగస్తులకి శుభవార్త అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షన్లో కొత్త రూల్స్, ముఖ్యంగా భారీ మార్పులు అయితే మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. పెన్షన్ల సీనియారిటీ అంటే వయస్సు ఆధారంగా అదనపు పెన్షన్ అయితే లభించనుంది. రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎనభై ఏళ్ళు వచ్చిన వారికి ఇకపై మనకి అదనపు పెన్షన్కి సంబంధించి కీలక మార్గదర్శకాలు అయితే మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఇరవైన పుట్టిన వాళ్ళు బేసిక్ శాలరీలో ఇరవై శాతం అదనపు పెన్షన్ పొందేందుకు అర్హులు అంటూ చెప్పి మనకి కీలక ఉత్తర్వులు అదేవిధంగా మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తున్నాం. ఈపీఎస్ పెన్షన్దారులకు ఒక పెద్ద అప్డేట్ అయితే అందుబాటులోకి అయితే రానుంది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి సమస్యల తొలగింపునకు, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ పెన్షనర్స్కి ఈ యొక్క పెన్షన్ చెల్లింపుల్లో మనకి కీలక మార్పులు అయితే చూస్తున్నాం. ముఖ్యంగా వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి మనకి ఈ మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్స్కి అయితే ఉపశమనం అయితే కలగబోతూ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.